నమస్తే, hmtv health plus ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అమ్మగా, అక్కగా, అత్తగా పిలిచే పిలుపు ఏదైనా, పలికే పెదాలు ఏవైనా, పిలుపుకు కారణమైన భావం మాత్రం ఒక్కటే. అదే ఇద్దరి మధ్య ఉండే మాతృప్రేమ. చలించే హృదయానికి, ఆశించే మనసుకు మధ్య పుట్టిన బంధమే ఈ మాతృప్రేమ. ఈ బంధానికి కారణం మహిళ. రంగం ఏదైనా, రణం ఏదైనా హృదయం మాత్రం అమృతమే, లాలన మాత్రం అమ్మతనమే. ఒక భార్యగా మొదలైన ప్రయాణంలో మహిళకు ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో ఆటుపోట్లు. కురుక్షేత్రానైనా గెలవచ్చు, కానీ కుటుంబాన్ని గెలవడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి కుటుంబాలలో మహిళ పాత్ర మరువనిది, ఎంత చెప్పినా తనివి తీరనిది. గొప్ప పనులతో, గొప్ప మాటలతో ఎందరో మహిళలు మనకు తెలుసు. కానీ కుటుంబాన్ని గెలిపించడం కోసం పోరాడే ప్రతి మహిళ కూడా గొప్పవారే. ఆ గెలుపు కొరకు చేసే ప్రయత్నంలో ఓడిన ప్రతి మహిళ గొప్పవారే. అలాంటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో వారి కోసం ఒక స్పెషల్ ప్రోగ్రాం ఇప్పుడు చూద్దాం. పుట్టిన ఆ పసి ఆడ మనసుకు ఏం తెలుసు, తాను కూడా అమ్మలా ఒక కుటుంబాన్ని నడిపించాల్సి వస్తుందని, సమాజంలో బాధ్యతగా మెలగడానికి కన్నీరు కార్చాల్సి వస్తుందని. వయస్సుతో పాటు ఆ పసి హృదయం కూడా పెద్దదైన తర్వాత మహిళ కేవలం శారీరకంగానే కాకుండా ఆలోచనలో కూడా ఎన్నో బాధ్యతలకు దగ్గరవుతుంది. అంటే తాను సమాజంతో చేయబోయే యుద్ధానికి సిద్ధమవుతుంది.
మహిళల జీవిత ప్రయాణంలో తాను గర్భవతిగా మారడం అనేది ఏ మహిళకైనా తప్పకుండా అద్భుత ఘట్టంగానే భావిస్తారు. అలాంటి సమయంలో ఎంతో ఆర్భాటంగా వేడుకలు కూడా చేస్తారు. వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాలని గైడ్ చేస్తారు. ఒక జీవికి జన్మను ప్రసాదించే అమ్మ గర్భిణిగా ఉన్నప్పుడు ఎంత కేరింగ్గా ఉండాలనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ చాలామంది గ్రామీణ అలాగే గిరిజన మహిళలు ఇప్పటికీ కూడా గర్భిణిగా మారిన క్షణంలో ఎంతో వ్యయ ప్రయాసలకు లోనై కుటుంబ పరిస్థితుల కారణంగా హెవీ పనులు చేయాల్సి ఉంటుంది. అలాంటి వారికి అబార్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. నిజానికి గర్భిణి ఏవైనా పనులు చేయవచ్చా? చేస్తే ఏమేం చెయ్యాలి? ఆ వివరాలు ఇప్పుడు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ బాలాంబ గారిని అడిగి తెలుసుకుందాం.
మన ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఈ మహిళా దినోత్సవము లింగ వివక్షత అన్నది పోవాలి అని, అంటే పురుషులకి స్త్రీలకు కూడాను సమానత్వం ఉండాలి, జెండర్ ఈక్వాలిటీ అని. ఇది ముఖ్యంగాను గవర్నమెంట్ సర్వీస్లో ఉండే పురుషులకి స్త్రీలకి పెద్ద తేడా ఏం ఉండదండి, ఎందుకంటే వాళ్ళకి జీతాలు సమానత్వమే ఉంటాయి. కానీ మీరు ప్రైవేటు ఉద్యోగాల్లో చూస్తే ఇటీవల కాలంలోనూ చాలా తారతమ్యాలు కనపడుతున్నాయి. ఇప్పుడు మీరు మామూలుగానే కన్స్ట్రక్షన్ వర్క్లో చూసుకోండి, మగవాళ్ళకి ఇచ్చేటటువంటి రోజు కూలి ఆడవాళ్ళకి ఇవ్వరు. అలాగే పొలం పనులు చేసే ఆడవాళ్ళకి కూడాను అంతేను. కానీ ఈ సమానత్వం అన్నది రావాలి. అలాగే కొన్ని కొన్ని ప్రైవేట్ సంస్థల్లో కూడాను ఈ సమానత్వం లేకపోవచ్చు. ముఖ్యంగా ఇటీవల కాలంలో మనం చూస్తుంటే సినీ తారలు కూడా దాని గురించి చాలా డిస్కషన్ చేస్తూ ఉన్నారు, మాకు కూడా పురుషులతో సమానంగాను మాకు కూడాను రెమ్యునరేషన్ ఇవ్వాలి అని చెప్పి. కాబట్టి ఈ జెండర్ ఈక్వాలిటీ అంటే పనిలోనూ సమానత్వం ఉండాలి, ఇంట్లో పనుల్లో కూడాను సమానత్వం ఉండాలి, ఎక్కడైనా కూడాను పురుషులకి స్త్రీలకి కూడాను సమానత్వం ఉండాలి. గర్భం దాల్చడం అన్నది స్త్రీ జీవితంలో ఒక సాధారణమైనటువంటి మా మాత్ర ఈ సాధారణమైనటువంటిదే. ఎందుకంటేను ఇది వేరే సమస్యగా మనం ఎప్పుడు కూడా పరిగణించకూడదు. ఏదైనా కాంప్లికేషన్ ఉంటేనే గర్భిణీ స్త్రీలకి పని చేయొద్దు, రెస్ట్ తీసుకోవాలని చెప్తాము. ముఖ్యంగా బీపీ ఎక్కువగా ఉందనుకోండి, అలాంటప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు పడుకొని ఉండమని అయితే చెప్పము. అలాగే నెలలు నిండకుండా ఇదివరకు కాన్పులు అయ్యాయి అనుకోండి, అలాంటి వాళ్ళకి మేము రెస్ట్ తీసుకోమని చెప్తాం. కానీ సాధారణంగా ఏ సమస్య లేని గర్భిణీ స్త్రీలు అన్ని పనులు చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా మూడో నెలలోపు ఎక్కువ ట్రావెల్ చేయొద్దు, stress తీసుకోవద్దని చెప్తాము. అంతేకాని మామూలుగా ఇంటి పనులు అన్నీ చేసుకోవచ్చును, సాధారణ వ్యాయామాలు కూడాను చేసుకోవచ్చును. దీంట్లో ఏ విధమైనటువంటి సందేహము లేదు. దీని మూలాంచి గర్భిణీ స్త్రీకి కానీ లోపల ఉన్న బిడ్డకి కానీ ఏ విధమైన ఆపద కలగదండి. గర్భిణీ స్త్రీలు నేను ఇందాక చెప్పినట్టే అన్ని పనులు చేసుకోవచ్చండి. వాళ్ళు ఏదో పని చేసినంత మాత్రాన లోపాలు వస్తాయి, లేదా నెలలు నిండకుండా కాన్పు అవుతుందని కానీ, లేకుంటే అబార్షన్ అయిపోతుంది, గర్భస్రావం అయిపోతుంది వాళ్ళు ఎక్కువ పని చేస్తే కానీ, అలాంటివన్నీ ఏమీ ఉండవండి. కాబట్టి దాని గురించి మనం బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కానీ ముఖ్యంగా మనకి గర్భధారణ సమయంలో ఏదైనా సమస్యలు రావాలంటే అది ఒకటి, మన ఫ్యామిలీలో ఎవరికైనా షుగర్ ఉందనుకోండి, ఆ షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బరువు ఎక్కువగా ఉన్నారనుకోండి, దాంతో షుగర్ సమస్యలు, బీపీ సమస్యలు ఇలాంటివన్నీ రావచ్చు. అంతేకాని సాధారణ గర్భిణీలలో మామూలుగా ఏ పని చేసుకున్నా ఏ సమస్య రాదు, తల్లికి రాదు, బిడ్డకి కూడా రాదు. కాబట్టి దాని గురించి మనం బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఈ మహిళా దినోత్సవం రాజు రోజున మనము ఈ లింగ వివక్షత పోయి మహిళలకి పురుషులకి సమానత్వం రావాలని, ఈ రిజర్వేషన్ గొడవలు ఉండకుండా, అంటే మహిళలకు రిజర్వేషన్ కూడా అవసరం లేదు. మనకి ఎప్పుడైతే సమానత్వం వస్తుందో అప్పుడు ఈ రిజర్వేషన్ అవసరం ఏముంది చెప్పండి. అలాగే మహిళలు కానీ యువతులు, అంటే యుక్త వయసులో ఉన్న యువతులు కూడాను వాళ్ళ ఆరోగ్య సమస్యలన్నీ కూడా సమసిపోయి వాళ్ళ ఆరోగ్యం గురించి వాళ్ళు పట్టించుకునేలాగా ఉండి కుటుంబంలోని సభ్యులు కూడాను వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకుని వాళ్ళని ఆరోగ్యవంతంగా చేయాలని నేను కోరుకుంటూ మహిళలకే కాకుండా పురుషులకు కూడా ఈ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.